Hi friends, నేను మీ Deepika. Welcome to Deepika kitchen. Hi అండి, ఈరోజు మనం గోధుమ పిండితో పూరి ప్రిపేర్ చేసుకుందామండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చు. పూరి ఇంకా కర్రీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఒక బౌల్లోకి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. వాటర్లోకి కరిగించేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి యాడ్ చేసుకుంటూ ఒక మనకి చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాటర్ ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి అంతా ఈ విధంగా కలిపేసుకున్నాక మిగిలిన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మనం బాగా కలుపుకుంటే పూరి అనేది చాలా చక్కగా పొంగుద్దండి. ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా బాగా కలిపేసుకుని పిండి అనేది ఈ విధంగా సాఫ్ట్గా అవ్వాలండి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయింది కదండి. ఈ లోపును పక్కన పెట్టేసుకుంటే నానుతుందండి పిండి. ఈలోపు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకోవాలండి. మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక నాలుగు ఉల్లిపాయ ముక్కలు, ఒక బంగాళదుంప ఈ విధంగా వేసుకొని ముక్కలు చేసుకుని వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా ఈ విధంగా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మగ్గనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో ఈ విధంగా మూత తీసుకుని కలుపుకుంటూ ఉండాలన్నమాట. మగ్గయ్యలేదో చూసుకుంటూ ఉండాలండి. ఒక బౌల్లోకి మూడు టేబుల్ స్పూన్ శనగపిండి, వాటర్ వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దామండి. బంగాళదుంప ఉడికిందో లేదో ఈ విధంగా చూసారు కదా, బంగాళదుంప ఉడికిపోయిందండి. ఇప్పుడు గ్లాస్న్నర అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ మరిగించాలండి. ఈ విధంగా వాటర్ మరిగిపోయాక శనగపిండి ఉంది కదండి, మనం ముందుగా కలుపుకున్న శనగపిండి వేసేసుకుని అంతా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు half table spoon chicken masala వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట పూరీ కర్రీ. ఈ విధంగా ఐదు నిమిషాలు ఈ విధంగా ఉడికించేసుకుంటే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగా పిండి నానిపోయింది కదండి, చిన్న చిన్న ముద్దల్లా చేసేసుకోవాలి. ఇప్పుడు పూరీ ప్రిపేర్ చేసుకుందామండి. పొడి పిండి జల్లుకొని ఈ విధంగా చిన్న చిన్నగా పూరీలా ఒత్తేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ పూరీలా ప్రిపేర్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా పూరి వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మనం పూరి వేసాక ఈ విధంగా కిందకి ప్రెస్ చేస్తే పూరి అనేది చాలా చక్కగా పొంగుద్దండి. చూడండి, ఈ విధంగా కిందకి ప్రెస్ చేస్తే పూరి అనేది పొంగుతుందనమాట. ఇంకొకటి కూడా వేసుకుని చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా కిందకి ప్రెస్ చేస్తే పూరి అనేది చూడండి ఎంత చక్కగా పొంగిందో, ఈ విధంగా ఎంత పొంగిందో చూడండి పూరి. ఇదే ఇంకో వైపు కూడా టర్న్ చేసుకుని అన్ని పూరీలు ఈ విధంగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. చూడండి, గోధుమ పిండితో పూరి అలాగే కర్రీ కూడా ప్రిపేర్ చేయడం చూపించాను కదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా చక్కగా పూరి అనేది పొంగుతూ వస్తుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.